హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భ్రమరాంబ గారికి ఏం చేయాలి అర్థం కాలేదు. అమ్మమ్మ ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టు. నానా సూర్య టిఫిన్ పెట్టు నానమ్మ అని డైనింగ్ హాల్కి వెళ్ళాడు. సూర్యకి టిఫిన్ పెట్టింది. కానీ భ్రమరాంబ మనసు మనసులో లేదు. టిఫిన్ చేసి తన రూమ్కి వచ్చి ఆఫీస్ ఫైల్స్ అన్నీ తీసుకుని హాల్లోకి వచ్చాడు. ఒంట్లో బాగాలేదు కదరా, ఈరోజు ఎందుకు ఆఫీస్కి వెళ్ళటం? లేదమ్మమ్మ వెళ్ళాలి, వర్క్ ఎక్కువ ఉంది. సరే జాగ్రత్త, వెళ్ళొస్తానని సూర్య డోర్ ఓపెన్ చేశాడు. బయట దివ్య లేకపోవడం చూసి వెళ్ళిపోయిందనుకుని కారులో ఆఫీస్కి వెళ్ళాడు. సూర్య ఆఫీస్కి వెళ్ళగానే భ్రమరాంబ బయటికి వచ్చి చుట్టూ చూసింది. కానీ దివ్య ఎక్కడా కనిపించలేదు. అయ్యో వెళ్ళిపోయిందా, అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? తన బట్టల బ్యాగ్ అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఎలా వెళ్తుంది వినోద్ దగ్గరికి అనుకుని ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చి షాక్ అయింది. ఫ్రిడ్జ్ పక్కన కూర్చొని టిఫిన్ తింటుంది దివ్య. దివ్య బామ్మ ఇంకో రెండు దోశలు వేయవా, ఆకలి ఎక్కువ వేస్తుంది. అసలు లోపలికి ఎలా వచ్చావే నువ్వు? కిచెన్ రూమ్కి వెనక డోర్ ఉంది కదా, అది వేయలేదు కదా, దొంగచాటుగా ఇలా వచ్చాను. నువ్వు ఇంకా వెళ్ళిపోయావని బాధపడ్డాను దివ్య. ఆయన్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను బామ్మ, ఆయన కోసం అలవాటు అయిపోయిందిలే. నువ్వు కూడా టిఫిన్ చేయి బామ్మ. నిజంగానే నిన్ను చూస్తే తిట్టాలో నవ్వాలో కూడా నాకు అర్థం కావటం లేదు దివ్య. వాడు నిన్ను చూస్తేనే చాలు మండిపోతున్నాడు. కానీ నువ్వు ఇంటి వదిలి వెళ్ళాను అంటున్నావు. మీ ఇద్దరూ ఎప్పటికీ ఒక్కటవుతారో ఏంటో. నువ్వు అలా మాట్లాడకు బామ్మ, ఆయన కోపం చూస్తుంటే నాకు భయంగా ఉంది. నన్ను ఎప్పటికీ క్షమిస్తారో ఏంటో అని టిఫిన్ చేసి సూర్య రూమ్కి వచ్చింది. నైట్ అతను పడుకున్న ప్లేస్లో బెడ్ మీద పడుకుని విండో బయటికి చూస్తూ నిద్రపోయింది. కానీ కంట్లో కన్నీరు ఆగడం లేదు. దివ్య పడుకున్నావా బామ్మ అంటూ కంట్లో తడి తుడుచుకుని పైకి లేచింది. పర్లేదు పడుకో, నువ్వు కొన్ని రోజులు వాడి కంట కనపడకుండా ఇంట్లోనే ఉండు, మెల్లగా వాడి మనసుని నేను మారుస్తాను అని దివ్యకి ధైర్యం చెప్పి సోఫాలో పడుకుంది బామ్మ. ఇద్దరికీ నైట్ అంతా నిద్ర లేకపోవడంతో సాయంత్రం వరకు పడుకుని ఉన్నారు. నాలుగు గంటలకి మెలకువ వచ్చింది. దివ్యకి ముఖం కడుక్కొని కాస్త కాఫీ తాగి నైట్కి వంట చేసి బామ్మగారు చెప్పినట్టు సూర్య వచ్చే టైంకి తన రూమ్ డోర్ లాక్ చేసుకుని రూమ్లోనే ఉంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన సూర్య హాల్లో కూర్చున్నాడు. మార్నింగ్ తనకి దివ్యకి మధ్య జరిగిన గొడవ తలుచుకుని తనలో తానే రగిలిపోయాడు. నాన్న కాఫీ. Thanks అమ్మమ్మ. ఇంతకీ తను మళ్ళీ వచ్చిందా? లేదంటే వెళ్ళిపోయిందా? ఎవరు? ఏం తెలియనట్టే అడిగింది భ్రమరాంబ. ఇంకెవరు? నా తల్లిని కడుపున పెట్టుకుంది కదా ఆ రాక్షసి. వే వెళ్ళిపోయిందిరా. తను ఎలా వస్తుంది ఇంటికి? ఇకపై వచ్చినా సరే నువ్వు లోపలికి రానివ్వకు అని కాఫీ తాగి తన రూమ్కి వెళ్ళాడు. రోజులు గడుస్తున్నాయి. సూర్య కంటపడకుండా దివ్య ఆ రూమ్లోనే జాగ్రత్త పడుతూ ఉంది. ఇటు భ్రమరాంబ గారు సూర్యకి దివ్య కోసం చెబుతూనే అతని కోపం తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ లాభం లేకుండా పోయింది. రూమ్లో ఉంటుంది కానీ దివ్యకి నీరసం ఎక్కువ అవుతుంది. ఆ రోజు సడన్గా వామిటింగ్స్ అయ్యేసరికి ఆఫీస్ నుంచి వచ్చిన సూర్య దివ్యని చూడగానే షాక్ అయ్యాడు. ఏయ్ నువ్వేంటి ఇక్కడ? సూర్యగారు అంటూ మరో వామిటింగ్ చేసుకుని కళ్ళు తిరిగి అతనిపై పడింది. అమ్మమ్మ అమ్మమ్మ ఆ నాన్న అంటూ బయటికి వచ్చిన భ్రమరాంబ గారు షాక్ అయ్యారు. సూర్యకి విషయం అర్థమైంది దివ్య ఇంట్లోనే ఉంటుంది అని. కోపంగా దివ్యని సోఫాలో పడుకోబెట్టి తనకి ఏమైంది చూడు, ఒళ్ళంతా వేడిగా ఉంది. ఆ వినోద్కి కాల్ చేసి దీన్ని తీసుకుపోమని చెప్పు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని తన రూమ్కి వెళ్ళారు. భ్రమరాంబ కంగారుగా దివ్య నుదుటిన చేయి పెట్టి చూసింది. అయ్యో పొద్దుటి వరకు బాగానే ఉంది కదా, సడన్గా జ్వరం ఎందుకు వచ్చింది? ఈ మధ్యన బాగా నీరసంగా ఉంటుంది. ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను. సూర్యని అడిగితే వద్దులే, వాడు ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు కదా అనుకుని సర్వెంట్స్ హెల్ప్ తీసుకుని దివ్యని కారులో కూర్చోబెట్టింది. దివ్య అంటూ ముఖంపై నీళ్లు చల్లింది బామ్మ. ఏమైంది దివ్య? ఏం లేదు బామ్మ, సడన్గా నీరసం వచ్చింది అని మాట్లాడే ఓపిక లేక భ్రమరాంబ భుజంపై తలని వాల్చింది. కాసేపటికి కారు హాస్పిటల్కి పోనివ్వటంతో దివ్యని డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళింది భ్రమరాంబ. డాక్టర్ దివ్య పరిస్థితి చూసి కొన్ని టెస్టులు రాసింది. రిపోర్ట్స్ అన్నీ రాగానే దివ్యకి ఇంజెక్షన్ చేసి బెడ్ మీద పడుకోమని చెప్పి భ్రమరాంబ దగ్గరకు వచ్చింది. డాక్టర్ ఏమైంది తనకి? భ్రమరాంబ గారు తను ఇప్పుడు ప్రెగ్నెంట్. ఏంటి? షాక్ అయ్యింది భ్రమరాంబ. అవును, లోపల బేబీ చాలా వీక్గా ఉంది. మీరు తనని జాగ్రత్తగా చూసుకోవాలి. టైంకి ఫుడ్ పెట్టాలి. తనకి ఇప్పుడు వచ్చింది నార్మల్ ఫీవర్ తన హెల్త్ కండిషన్ అయితే అసలు బాలేదు. మీరు తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ చెప్పగానే భ్రమరాంబ ఆనందపడింది. మందులు అన్నీ తీసుకుని బిల్ పే చేసి దివ్యని తీసుకుని కారు ఎక్కింది. బామ్మ, డాక్టర్ గారు ఏమన్నారు? ఇంటికి వెళ్ళాక చెప్తాను. నువ్వు కంగారు పడకు. అసలు నువ్వు జ్వరం ఎందుకు తెచ్చుకున్నావు? నాకు ఏం తెలుసు బామ్మ, ఈ మధ్యన ఎక్కువ జ్వరం వస్తుంది. ఒంట్లో అసలు ఓపిక ఉండటం లేదు. ఏం తినబుద్ధి కావటం లేదు. ఇలా ఎప్పటి నుంచి ఉంటుంది నీకు? రెండు నెలల నుంచి బామ్మ. కాకపోతే ఈ మధ్యన బాగా నీరసం ఎక్కువగా అయింది. నాకు భయంగా ఉంది బామ్మ. నాకు ఏ జబ్బు రాలేదు కదా? నీ నోటి నుంచి మంచి మాటలే రావా దివ్య? అది కాదు బామ్మ, నన్ను నేను అద్దంలో చూసుకుంటే నాకే భయంగా ఉంది. ఎందుకు ఉండదు, ఉంటుంది. సరిగా తినకపోతే ఇలానే ఉంటుంది మరి అని ఇంద్ర రావటంతో ఇద్దరూ కార్ దిగి లోపలికి వచ్చారు. దివ్య సోఫాలో కూర్చుంది. సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ తన రూమ్ నుంచి బయటికి వచ్చిన సూర్య దివ్యను చూడగానే కోపంగా దివ్య దగ్గరికి వచ్చి, ఎందుకు నాకు తెలియకుండా ఇంట్లో ఉన్నావు? నా ఇష్టం ఉంటా నా ఇష్టం ఉంటాను, ఏంటి ఇప్పుడు? నిన్ను అంటూ కొట్టడానికి చేయి ఎత్తాడు. గాల్లోనే సూర్య చేతిని పట్టుకుని, రే ఏంట్రా నీ కోపం? తను ఏమీ ఒట్టి మనిషి కాదు, కడుపుతో ఉంది. ఇంకోసారి తన మీద కోప్పడ్డావంటే నేను నిన్ను కొడతాను అని భ్రమరాంబ గారు అనగానే సూర్యతో పాటు దివ్య షాక్గా చూసింది.